నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనము హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం అనుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ జబ్బుకు ఇన్నే డబ్బులు అవుతాయి, ఈ ట్రీట్మెంట్కి ఇంతే అవుతుంది, ఈ ఆపరేషన్కి ఇంతే అవుతుంది అని ఫిక్స్ చేయొచ్చా? ఇట్లా లిమిట్ చేయొచ్చా? ఒక ఉదాహరణకి appendicitis operation or heart operation లేకపోతే ఇంకేదైనా ఆపరేషను, దీనికి ఇంతే అవుతుంది అని ఫిక్స్డ్ రేటు ఫిక్స్ చేయొచ్చా అంటే, దీన్ని నివృత్తి చేస్తూ గుజరాత్లోని ఒక డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషను తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక వ్యక్తి హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీలో హెల్త్ ఇన్సూరెన్స్ కట్టాడు. అతనికి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ఇన్సూరెన్స్ ఉంది కదా అని చెప్పేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆపరేషన్ అయిపోయింది. ఆపరేషన్ అయిపోతే వాళ్ళు ఇన్ని డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఇన్సూరెన్స్ కంపెనీని అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ హార్ట్ ఆపరేషన్కి ఇంతే అవుతుంది, ఇంతకన్నా ఎక్కువ మేము ఇయ్యము అని చెప్పేసి సదరు హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ రెఫ్యూజ్ చేస్తే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో కేసు పెట్టారు. వడోదర డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్ ఇట్లా గుజరాత్లోని. ఈ తీర్పు ఏంటంటే, ఇట్లా హెల్త్ ఇన్సూరెన్స్లో ఈ జబ్బుకి ఇంతే అవుతుంది, ఈ ఆపరేషన్కి ఇంతే అవుతుంది అని ఇన్సూరెన్స్ కంపెనీ ఫిక్స్ చేయడానికి వీల్లేదు. ఒక్కొక్క హాస్పిటలు ఒక్కొక్క ఖర్చు తీసుకుంటుంది, ఒక్కొక్క ట్రీట్మెంటు ఒక్కొక్క విధంగా ఉంటాయి. కాబట్టి ఇట్లా యూనిఫైడ్గా ఇంతే లిమిటేషన్ ఉంటుంది అని చెప్పడానికి వీల్లేదు. ఎంత ఖర్చు అయిందో అంత ఇవ్వవలసిందే అని. అంటే ఈ డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషను హెల్త్ ఇన్సూరెన్స్లోని ఇచ్చిన తీర్పుని బట్టి మనకు తెలిసేదేంటి? ఏ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అయినా సరే ఈ జబ్బుకు ఇంతే ఇస్తాము, ఈ ట్రీట్మెంట్కి ఇంతే ఇస్తాము, ఈ ఆపరేషన్కి ఇంతే అవుతుంది అని చెప్పడానికి వీలు లేదు. అన్లిమిటెడ్. హాస్పిటల్ వాళ్ళు ఎంత క్లెయిమ్ చేస్తే అంత డబ్బులు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వవలసిందే అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.